అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మన యొక్క కొత్త రోజును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మన ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు కూడాను మనకు ఒక సవాలే. ఎందుకు ప్రతిరోజు సవాలే అనుకుంటున్నాము అనేసి అంటే, మనము సవాలుకు తగినట్లుగా జీవించలేకపోతున్నాము కాబట్టి సవాలుగానే ఉంటుంది. ఒకవేళ మనం అట్లా జీవించగలిగే స్థాయికి ఎదిగినప్పుడు ఇంకొక స్టెప్ మనకి పరీక్షలు ఉంటాయి. ఎందుకంటే దేవుడు తన గురించి మనకు తెలిసిన తర్వాత, తన పరిశుద్ధత గురించి మనకు తెలిసిన తర్వాత, తన యొక్క స్వభావం గురించి మనకు తెలిసిన తర్వాత, తన యొక్క ఉద్దేశము మన ఎడల ఏముందో మనకి తెలిసిన తర్వాత మనము ఇంకానూ లోబడక, ఇంకానూ ఆయన యందు విశ్వాసం ఉంచక, విశ్వాసము ఉంచడము అంటే కేవలము దేవుని నమ్మి నీటిలో మునిగి బాప్తిజం తీసుకొని నేను క్రైస్తవుని చెప్పుకోవడం కాదండి. విశ్వాసం ఉంచడం అనేసి అంటే ప్రతి క్షణము కూడాను దేవుని యొక్క వాక్యానికి తగునట్లుగా మనల్ని మనము మార్చుకోవడం. మనం ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మనకి ఏవైతే ఆటంకాలు వస్తాయో ఆ ఆటంకాలు మన శరీరాన్ని లాగుతూ ఉంటాయి. ఒకవైపు లోకం లాగుతూ ఉంటుంది, ఇంకోవైపు శరీరం లాగుతూ ఉంటుంది. అప్పుడు విశ్వాసముతో మనము క్రీస్తు వైపు చూస్తూ మనం ముందుకు కొనసాగాలి. అదే వాక్యం చెబుతూ ఉంది. అయితే అలా ప్రయత్నం చెయ్యకుండా తప్పిపోయి మరలా దేవుని దగ్గరికి వచ్చి, మరలా తప్పిపోయి మరలా దేవుని దగ్గరికి వచ్చి, ఈ దేవుని దగ్గరికి వస్తూ పోతూ వస్తూ పోతున్న ఈ అనుభవం ఏదైతే ఉందో ఇది ప్రస్తుత జనరేషన్లో, అంటే ప్రస్తుత క్రైస్తవ సొసైటీలో ఇదే జరుగుతూ ఉంది. చాలా రేరుగాను ఎక్కడో తప్ప ఎక్కడ చూసినా ఇలానే ఉంది పరిస్థితి. విశ్వాసములో స్థిరముగా ఉండడం అనేది చాలా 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 అరుదుగా కనిపిస్తూ ఉంది. ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు అంటుంది, కానీ నేనున్నాను, నేను ఉంటాను, నేను ఉండగలను అని నేనైతే చెప్పలేకపోతున్నానండి. ఓపెన్గా చెప్తా ఉన్నాను, నేనైతే చెప్పలేకపోతున్నా. దానికి కారణం ఏంటి అనేసి అంటే, ఒకవైపు నా గతం కావచ్చు, ఇంకొక వైపు నా యొక్క అంటే స్వభావం కావచ్చు, ఇంకొక వైపు నేను ఎదుర్కొంటున్న పరిస్థితులు కావచ్చు. బహుశా అవన్నీ నాకు పరీక్షలే పరీక్షిస్తున్నాడని తెలుసు. కానీ నాలో ఉన్న షార్ట్ టెంపర్ కావచ్చు, నాలో ఉన్న ఇంకా శరీర స్వభావం కావచ్చు, అది నన్ను మరింతగా వెనక్కి లాగుతూ ఉంది. ఈ విషయంలో నన్ను నేనే సవాల్ చేసుకుంటా ఉన్నాను. ఇదే విషయంలో దేవుడు నాతో మాట్లాడుతున్న మాట ఏంటి అనేసి అంటే, తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు చెప్తా ఉన్నారు. 3వ అధ్యాయంలో 8-10 వచనాలు. ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా, మేమును బ్రతికినట్టే అని చెప్పి తెస్సలోనిక సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు చెప్తా ఉన్నారు. మనము ప్రభువునందు స్థిరముగా ఉండాలి. మనము స్థిరముగా ఉంటేనే మన నాయకులు, మన పైనున్నవారు బ్రతికినట్టు. మేము మీ ముఖము చూచి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించమని రాత్రింబగళ్ళు అత్యధికముగా దేవుణ్ణి వేడుకొనుచుండగా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి రాత్రింపగళ్ళు మనము ఒక గంట సేపు లేదా ఒక 10 నిమిషాలు ప్రార్థన చేస్తే అమ్మో నేను చాలా ప్రార్థన చేస్తున్నాను అనుకునే పరిస్థితిలో ఉంటాం. కానీ ఇక్కడ చెప్తా ఉన్నాడు అపొస్తలుడైన పౌలు, రాత్రి పగళ్ళు, మళ్ళీ ఒకరోజు ఒక రాత్రి కాదండి, రాత్రింబగళ్ళు అంటే అంతకు మించి అత్యధికంగా దేవుణ్ణి వేడుకొనుచుండగా మన దేవుని ఎదుట మిమ్మును బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్లుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగూ చెల్లింపగలము? ఎలాగ చెల్లింపగలము అనేసి అంటే ఇక్కడ ఏ విధంగా చెల్లించగలము? మీరు దేవుని యందు నిలకడగా నిలిచితిరా, అదే మేము బ్రతికినట్టు. లేదు అనేసి అంటే మేము ఎదుర్కొంటున్న పరిస్థితులు కావచ్చు, మీ కొరకు మేము పడుతున్న ప్రయాస కావచ్చు, ఎంతో ప్రాణాలు తెగించి మీకు మేము బోధిస్తున్నాము వాక్యము, దేవుని యందు మీరు నిలకడగా ఉండాలనేదే మా యొక్క ప్రయాస. మీరు అలా నిలబడితే మేము బ్రతికినట్టు అని చెప్పి ఇక్కడ తన బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు ఇక్కడ అపొస్తలుడైన పౌలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాట మనకి ఎంతో ఉజ్జీవాన్ని, ప్రేరేపణను, మనకు స్థిరముగా దేవుని యందు నిలిచే ఒక నడిపింపుని మనకి ఇచ్చునుగాక. ఎందుకంటే దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సిందంటే ఏంటి లోపము, నేను ఎందుకు స్థిరంగా ఉండలేకపోతున్నాను, నేను ఏ విషయంలో దేవుని దుఃఖపరుస్తున్నాను, దేవుడు నా పాపములు క్షమించడని తెలిసి కూడాను నేను ఇంకెందుకు మళ్ళీ పాపంలో పడుతున్నాను, పాపానికి నాకు ఏ సంబంధం లేదని తెలిసి కూడాను ఇంకా నేను ఎందుకు పాపం జోలికి పోతున్నాను అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. అలా ఎవరైతే ప్రశ్నించుకోగలుగుతారో వారితో దేవుడు మాట్లాడతాడు. ఇంకొక మాట, ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడాను కంఫర్ట్ జోన్ కోసం చూడకండి. కంఫర్ట్ జోన్లో ఉన్నారా శోధన గట్టిగా ఉంటుంది.
ఎప్పుడు కూడాను ఆత్మీయ జీవితంలో పోరాటమే. ఆ పోరాటంలో మనం ఎప్పుడు కూడాను పోరాడుతూనే ఉండాలి, పోరాడుతూనే ఉండాలి. శరీరంతో పోరాటం ఉంటుంది, చుట్టుపక్కల ఉన్న వారితో పోరాటం ఉంటుంది, నీ విశ్వాసాన్ని కాపాడుకునే విషయంలో పోరాటం ఉంటుంది. అంతేకాకుండా మనము కొన్ని సందర్భాలలో ఏ విషయంలో అయితే మాట తప్పిపోతామో ఆ విషయంలో మనము జాగ్రత్తలు తీసుకోవాలి. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు, అనేక విషయములలో మనమందరము తప్పిపోవచున్నాము, అంటే తొట్టిల్లుచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమంచుకొన శక్తి గలవాడగను. అంటే మన సర్వశరీరము, నోరు, కళ్ళు, తలంపు, హృదయము, ఆలోచన, చేతులు, కాళ్ళు, ప్రతిది కూడాను అదుపులో ఉండాలంటే మొట్టమొదట మన మాటను స్థిరముగా ఉంచుకోవాలి. మాట తప్పకూడదు. ఎవరికైనా మాట ఇచ్చామా నిలబడాలంతే. మాట లేదంటే మాట ఇవ్వకూడదు. ఈ ఆలోచన, ఈ వివేచనతో మనం ముందుకు కొనసాగాలి. సాధారణంగా దేవుని యందు విశ్వాసం ఉంచి మనము మాట ఇచ్చేస్తాం, కానీ ఆ తర్వాత దేవుని చిత్తమా కాదా అని మనం కనుక్కోం. దేవుని చిత్తం వేరు, దేవుని పైన ఉన్న విశ్వాసం వేరు. దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుని చిత్తానికి మనము ఎదురు వెళ్ళము. కానీ దేవుని చిత్తం ఏదో తెలుసుకోకుండా విశ్వాసం ఉంచానని చెప్పడం కూడాను కరెక్ట్ కాదు. ఈ చిన్న లింక్ విశ్వాసము అలాగే దేవుని చిత్తము, ఈ రెండింటి విషయంలో ప్యారలల్గా మనము ట్రావెల్ అవుతూ ఉండాలి. దేవుని చిత్తంలో మాత్రమే మనం ఉన్నప్పుడు అది ఆ విశ్వాసం మన క్రియ చేస్తుంది. మనం దేవుని చిత్తం చేయకుండా సొంత ఆలోచనతో ముందుకెళ్ళిపోయి మన విశ్వాసం నిలబడాలి అనేసి అంటే నెవర్ నెవర్ నెవర్, అస్సలు కుదరని పని. కాబట్టి అప్పుడు మనము ఇచ్చిన మాట తప్పిపోతాం. ఇచ్చిన మాట తప్పిపోతే మనము బలహీనమైపోతామండి. చూడండి, లోపము లేని వాడై తన సర్వ శరీరంను స్వాధీనం ఉంచుకోలేడు. లోపం వచ్చేస్తుంది, బలహీనపడతాడు, శరీరాన్ని కోల్పోతున్న శరీరాన్ని అదుపు తప్పుతాడు. తర్వాత శరీర రీతిగా పాపం చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మాట యందు నిలకడ ఉండడానికి ప్రయత్నం చేయాలి. అందుకు ఆత్మానుసారులుగా ముందు నడిపించబడాలి. అందుకు ఆత్మతో నింపబడాలి. అందుకనే ఉదయకాలంలో నేను వాక్యం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడిన మాట ఏంటి అనేసి అంటే, మనము దేవుని యొక్క ఆత్మ చేత ఎక్కువగా నింపబడడానికి ప్రయత్నం చేయాలి. ప్రభువా, నన్ను ఒక సహోదరి గారు వాక్యం చెబుతూ ఉంటే విన్నాను. ప్రభువా, నన్ను ఆత్మతో నింపునైనా, నీ ఆత్మతో నింపునైనా, నీ యొక్క అధికారంలో నన్ను నిలబెట్టునైనా, నీ యొక్క అధికారం నన్ను ముందు నడిపించునైనా, నా యొక్క మాట కాదు, నా యొక్క ఆలోచన కాదు, నా యొక్క తలంపు కాదు, నా యొక్క ఉద్దేశం కాదు, నా యొక్క శరీరం కాదు, కేవలము నీ యొక్క నడిపింపు, నీ యొక్క ప్రణాళిక అని చెప్పి దేవుని యొక్క అధికారాన్ని మనం ఒప్పుకున్నప్పుడు, దేవుని యొక్క ఆత్మ నడిపింపు కోసము మనం ప్రయాసపడినప్పుడు అప్పుడు మనము ఆత్మీయులుగా కొనసాగలుగుతాము, పాపాన్ని జయించగలుగుతాము. ఈ రోజుల్లో పాపాంతో పోరాటం మామూలుగా లేదు. పాపాన్ని జయించలేకపోతున్నాం, కాంప్రమైజ్ అయిపోతూ ఉన్నాం. అందరూ చేస్తున్నారు కదా అని చెప్పేసి సాకులు చెప్తా ఉన్నాం. నో, క్రైస్తవ్యంలో సాకులు చెప్పకూడదు, కాంప్రమైజ్ కాకూడదు. క్రీస్తు మార్గములో ఉన్నప్పుడు చావో రేవో అన్నట్టుగానే మనం బ్రతకాలి. అందుకు మనము ఆత్మ నిగ్రహము అనే ఆత్మఫలములోని బీజాన్ని మనం ఫలించాలి. అప్పుడు ఏదైనా పొందుకోగలం. ఆత్మ నిగ్రహం ఏం చేస్తుంది? మనకి ఎంత ఉండాలో, మనకి ఎంత కావాలో, మనకు ఎవరు కావాలో అంతటితోనే సంతృప్తి చెందుతుంది. అంతకు మించి అత్యాశ లేదా దురాశ ఆలోచన చేసినట్లయితే పాపంలో పడతాం. దురాశ గర్భాన్ని ధరిస్తుంది, అది పాపాన్ని కంటుంది. కాబట్టి అంటారు కదా, దురాశ దుఃఖానికి చేటని చెప్పేసి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అలా ఉండకుండానట్లు మనం ప్రయత్నం చేద్దాం. అంటే ఆత్మ నడిపింపునే కోరుకుందాం, ఆత్మలోనే ఉందాం, ఆత్మ సహాయం తీసుకుందాం, దేవుణ్ణి అడుగుదాం, గోజాడుదాం, ఉపవాసం ఉందాం. ప్రభువా, నాకు నీ ఆత్మతో నింపునైనా, నీ ఆత్మ నడిపింపులు నాకు ముందు నడిపించు తండ్రి. నా వల్ల కావట్లేదు ఈ శరీరాన్ని జయించడం, నా వల్ల కావట్లేదు నా చుట్టుపక్కల ఉన్న నా సాక్ష్యాన్ని కాపాడుకోవడం, నా వల్ల కావట్లేదు ప్రభువా అని చెప్పి మనం ఎంతగా ఆయన మీద ఆధారపడతామో అంత ఎక్కువ ఆయన సహాయం చేయడానికి సిద్ధహస్తుడిగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, ప్రేమికులైన తండ్రి, ఘనుడా, గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభువా, మీ యొక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు నాయన. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన, బలహీనంగా ఉంటున్నాం నాయన, మాట తప్పిపోతున్నాం తండ్రి, శరీరం అదుపు తప్పుతూ ఉంది, శరీరేచ్ఛలు పెరుగుతూ ఉన్నాయి, లోకాచ్ఛలు ప్రభువా మా మీద ప్రభుత్వం చేస్తూ ఉన్నాయి. మమ్మల్ని విడిపించండి తండ్రి. మమ్మల్ని మీ యొక్క చిత్తం తెలుసుకొని మీ యొక్క నడిపింపుల ముందుకు సాగుటకు సహాయం దయచేయండి. మిమ్మల్ని సంతోషపెట్టే కృప, మిమ్మల్ని సంతోషపెట్టే భాగ్యం మాకు అనుగ్రహించండి. మా హృదయాన్ని శుద్ధీకరించండి, హృదయ అంతరంగాన్ని శుద్ధీకరించండి ప్రభువా. ప్రభువా, పాపానికి మాకు జోలి లేకుండా, నేను పాపానికి మాకు ఏ సంబంధం లేకుండా ముందుకు సాగి ధన్యకరమైన జీవితం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.